పడి పడినట్లుగా వచ్చి వచ్చేసినట్లుగా రాకుండా అలానే వెళ్ళిపోయింది. ఇంట్లో ఉన్న మొక్కలకు కానీ పొలంలో ఉన్న మొక్కలకు కానీ మనం ఎన్ని నీళ్లు పోసినా వాటిల్లో జీవకళ మాత్రం అలానే ఉంటుంది. కానీ వర్షం పడితే మాత్రం చూడండి ఎలా నవ్వుతూ ఉంటాయో, కళకళలాడుతూ మేము చక్కగా పచ్చదనంతో ఇలా మెరిసిపోతూ ఉంటాం అని చెప్తూ ఉన్నాయి ఈ మొక్కలైతే. ఆడవాళ్ళు వీధి గుమ్మం ముందు కళ్ళాపు చల్లరేమో అని చెప్పేసి పొద్దున్నే వచ్చేసింది ఈ వర్షం. సరే కళ్ళాపు చల్లేసిందిలే అని చెప్పేసి అలా చక్కగా ముగ్గు పెట్టేస్తే ముగ్గును అలా తుడిచేసి ఆరేసిన బట్టలను ఎందుకు ఆర్పించాలే అని చెప్పేసి తీసేసే వరకు అలా పడినట్లే పడింది ఈ వర్షం. అరే పొద్దున్నే చుట్టం చూపులు అలా వచ్చేసింది, ఏ పని చేసుకొని ఇవ్వకుండా ఇలా చిక్కుల్లో పెట్టేసింది ఈ వర్షం. మొన్నటి వరకు కృష్ణా గంగమ్మలు పొంగి పొర్లినా మళ్ళీ తర్వాత ఎండలు ఎక్కువగానే ఉన్నాయి. మళ్ళీ వర్షం వస్తే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఎక్కడ ఇది అలా వచ్చేసి ఇలా వెళ్ళిపోయిందాయే. మరి మీ దగ్గర కూడా ఇలానే చుట్టం చూపులా అలా వచ్చి ఇలానే వెళ్ళిపోయిందా? సర్లేండి, ఈరోజు వీడియో ఏంటో చూసేద్దామా మరి. ఇక ఈరోజు మనం చేయబోయే వాటికి మనకి ఒకరి సహాయం ఉంటేనే వీటిని చేయగలుగుతాం అని అనుకుంటాము, కానీ అవసరం లేదు. మనం ఒక్కరమైనా సరే సింపుల్ గా ఈజీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా బాగా క్రిస్పీగా కొన్ని టిప్స్ తోటి ఇలా కరకరలాడే చేతి chekkalu చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం మరి, రండి. హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome to mavurimyvlogs. ముందుగా ఒక గిన్నెను తీసుకుని మరపట్టించినటువంటి పొడి బియ్య పిండిని తీసుకుందాం. సుమారుగా కేజీ వరకు తీసుకుని దానిలో అల్లం పేస్టు, పచ్చిమిరపకాయల పేస్టు, ఇంకా ఓ గుప్పెడు మినప్పప్పు, ఓ గుప్పెడు నువ్వులు ఇవన్నీ వేసేసుకొని తర్వాత దీనిలోకి బాగా కాగబెట్టినటువంటి నూనెను ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం వేసినటువంటి మసాలా ఈ నూనె అంతా కూడా ఈ పిండికి పట్టే విధంగా ఇలా కలుపుకుందాం. అరే ఆగండి కొద్దిగా, మధ్యలో మళ్ళీ ఇది గుర్తొచ్చేసిందండి. కరివేపాకు చక్కగా తుంచేసి దీనిలో అలా ఇలా కలిపేసి చక్కగా ఈ పిండి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు నానబెట్టినటువంటి నీళ్లను వేసేసుకుంటూ ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి మొత్తంగా వేసేయకుండా కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో కొద్దిగా వేసేసుకుంటూ ఈ పిండి మిశ్రమాన్ని ఒక ముద్దలాగా కలుపుకుందాం. మరీ చపాతీ ముద్దలాగా కాకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. అప్పుడే మనకి నూనె పీల్చుకోకుండా తినడానికి రుచిగా chekkalu బాగా వస్తాయి. ఇప్పుడు చివరిగా చేతికి ఇంకొద్దిగా ఆయిల్ రాసేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని బాగా మెత్తగా మృదువుగా వచ్చేలాగా ఇలా కాసేపు మర్దన చేయాలి.
ముద్దన చేసేసాక ఈ పిండి ముద్దను రెండు ముద్దల్లాగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఒక్కరమే చేసినట్లయితే ఈ టిప్ ఫాలో అవ్వాలి తప్పనిసరిగా. ఏంటి అంటే ఈ పిండి మీద మనము ఒక తడిగుడ్డను కప్పేసినట్లయితే చకనం చేయడం పూర్తయ్యే వరకు కూడా పిండి పొడిబారిపోకుండా ఇలా మెత్తగా మృదువుగానే ఉంటుంది. లేదా ఒక ప్లాస్టిక్ కవర్ని, ఆయిల్ కవర్నైనా సరే పిండి మీద కప్పేసినట్లయితే చక్కగా ఉంటుంది. ఇక పిండి ముద్దలు తయారు చేయడం అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని చక్కగా ఇలా బాల్స్ లాగా ఒకే సైజులో చేసుకున్నట్లయితే చూడటానికి టెంప్టింగ్ గా, తినడానికి రుచిగా ఉంటాయి. అందుకే ఇక్కడ నేను ఒకే సైజులో ఇలా బాల్స్ లాగా తయారు చేస్తున్నాను. పిండి ముద్దను ఒక రౌండ్ లో ఇలా బాల్స్ చేయడం పూర్తయిపోయింది. అబ్బా, ఈ బాల్స్ ఏంటో భలే ఉన్నాయండి. పెద్ద గోలీ సైజులో చూడటానికి అసలు భలే టెంప్టింగ్ గా అనిపిస్తున్నాయి. సర్లేండి, ఈ బాల్స్ ని అలా పక్కన పెట్టేసి తర్వాత విధానం ఏంటో చూద్దాం. మరి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న వాటిని తీసుకోవడానికి వీలుగా ఇలా ఒక కాటన్ క్లాత్ ని తీసుకుని దానిని నీళ్ళల్లో బాగా తడిపేసి ఆ నీళ్లు లేకుండా బాగా పిండేసి ఇలా నేల మీద చక్కగా పరిచేయాలి క్లాత్ ని. తర్వాత పూరి ప్రెస్ ని తీసుకొని దానిపైన ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి ఇలా ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఒక్కసారి చేస్తే చాలండి, ఎక్కడ అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగానే చేసి పెట్టుకున్నటువంటి పెద్ద సైజు గోళీల్ని చక్కగా ఈ పూరి ప్రెస్ లో పెట్టేసి ఇలా ప్రెస్ చేయడమే. అలా ఇలా ప్రెస్ చేయగానే చక్కగా చూడండి ఎలా వచ్చేసిందో, రౌండ్ గా చెక్కలాగా వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మనం ముందుగానే పరిచి పక్కన పెట్టుకున్నటువంటి కాటన్ క్లాత్ మీద వేసేసుకోవడమే. తర్వాత మనం చేసినటువంటి బాల్స్ అన్నిటిని కూడా ఇలా ప్రెస్ చేయడమే. ఒకదాని తర్వాత ఒకటి ఇలా ప్రెస్ చేసుకుంటూ కాటన్ క్లాత్ మీద పరిచేసుకోవడం. ఇలా ఒక్కరమే ఉన్నప్పుడు పిండి ముద్దను డివైడ్ చేసేసుకొని ఒక సగం పిండి ముద్ద వరకు ఇలా బాల్స్ చేసేసుకొని ఆ బాల్స్ ఇలా ప్రెస్ చేసుకొని కొన్నిటి వరకు అలా పక్కన పెట్టేసుకోవడం. ఇప్పుడు అలానే సగం పిండి ముద్ద వరకు ఇలా చేసేస్తున్నాను. అన్నిటినీ ముందే చేసి పెట్టుకుంటే మనం ఆయిల్లో వేయించేటప్పుడు కొద్దిగా టైం తీసుకుంటే అవి వేసేటప్పుడు విరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కొద్దిగా మాత్రమే చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పక్కన బాండీలో ఇలా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ కాగాక చక్కగా మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఈ చెక్కలను ఆయిల్లో వేసుకుందాం. వేసుకున్నాక వీటిని ఉడికించడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఈ లోపు మరికొన్ని చెక్కల్ని పక్కన ఇలా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరికొద్దిసేపటి తర్వాత మనము వీటిని చూస్తే చెక్కలు కొద్దిగా ఉడుకుపట్టి ఉంటాయి. ఇప్పుడు వీటిని గరిటతోటి అలా ఇలా కదిపించుకుంటూ పైకి కిందికి వీటిని తిప్పేసుకుంటూ చక్కగా వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ చెక్కలను వేయించుకుందాం. వీటిని వేయించుకుంటూనే వీటిని పక్కకు తీసుకోవడానికి మరొక గిన్నె ఏర్పాటు చేసుకుందాం. దానికోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని దానిలో ఇలా ఒక పేపర్ వేసుకున్నట్లయితే మనం వేయించుకున్న చెక్కల్ని దీనిలో వేసుకోవాలి. అందుకోసం కొద్దిసేపటి తర్వాత ఇవి చక్కగా వేగిపోయాయి, బంగారు రంగులోకి వచ్చేసాయి. ఇప్పుడు మనం ఒక జాలి గరిటలోకి వీటిని ఇలా వడకట్టుకుందాం. ఈ ఆయిల్ అంతా మనకి పక్కకు తీసుకోవడానికి వీటిని ఇలానే తీసుకెళ్లి పేపర్ మీద పెట్టకుండా మరొక బాండీ తీసుకుని ఆ బాండీలో ఇలా కనుక పెట్టేసుకున్నట్లయితే దీనిలో ఆయిల్ అంతా కిందకు దిగిపోతుంది. తర్వాత ముందుగానే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి పేపర్ గిన్నెలోకి ఈ చెక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు మరికొన్ని చెక్కలను తీసుకుని చక్కగా మళ్ళీ ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మళ్ళీ వీటిని ఆయిల్లో వేసేసుకోవడమే. వీటిని కూడా ఇప్పుడు బంగారు రంగు వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. వీటిని కూడా వేయించుకుంటూనే మళ్ళీ కొన్ని చెక్కల్ని మనం పక్కన ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. గాబరా పడకుండా ఒక పని తర్వాత ఒకటి మెల్లిగా చేసుకున్నట్లయితే మనం ఒక్కరమైనా సరే చెక్కల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని కూడా కొద్దిసేపటి తర్వాత ఇలా అలా కదిపించుకుంటూ తిప్పుకుంటూ ఉన్నట్లయితే చక్కగా ఇవి కూడా బంగారు రంగులోకి వచ్చేసి chekkalu కూడా మనకి రెడీ అయిపోయాయి. వీటిని కూడా మళ్ళీ పక్కకు తీసుకుందాం. ఇలా బ్యాచ్ల వారీగా మనం వేయించుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి ఒక గంట టైం తీసుకుంటుంది ఒక కేజీ పిండి వరకు అయితే మాత్రం. అయితే ఏంటి, మనకి మళ్ళీ ఒక వారం రోజుల వరకు snacks చేసే బాధ తప్పుతుంది. పిల్లలకి రోజు ఉదయాన్నే snacks బాక్సుల్లోకి snacks కావాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటివి చేయక తప్పదు. మరి పేరుకు snacks అని పిల్లలకి అని చెప్తాం కానీ పెద్దవాళ్ళం కూడా చక్కగా తింటాము. వీటిని అన్నంలో నంచుకొని తినడానికి కూడా బాగుంటాయి. మేమైతే అలానే తింటాము. ఏ పప్పు పప్పుచారు ఇంకా పులుసు కూరలకి వీటిని పక్కన పెట్టుకొని తింటూ ఉంటే ఇంకా చాలా బాగుంటాయి. తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. ఓ పక్కన కరకరలాడుతూ ఉంటాయి, ఓ పక్క పులుసుతోటి అన్నం ముద్ద అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా తిని చూసారా? ఒకసారి తిని చూడండి అలా. ఎప్పుడు వడియాలు అప్పడాలు పాపడ్స్ అంటూ అవి ఇవేనా? అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయాలి కదా. మీరు చేస్తారా? మేమైతే ఇలానే చేస్తూ ఉంటాము. ఇంకా మీకు ఒక స్పెషల్ కాంబినేషన్ చెప్పనా? ఏంటి అంటే పెరుగన్నంలో కూడా పక్కన chekkalu పెట్టుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. ఎప్పుడైనా తిని చూసారా? ఒకసారి ట్రై చేసి కామెంట్ లో చెప్పండి ఎలా ఉందో. సర్లేండి, మన సెకండ్ బ్యాచ్ కూడా చక్కగా వేగిపోయాయి. వీటిని కూడా కొద్దిసేపు అలా మరొక బాండీలో కొద్దిసేపు పక్కన పెట్టేసినట్లయితే చక్కగా వీటిలో నూనె కూడా కిందకు దిగిపోతుంది. ఇప్పుడు చక్కగా తీసుకువెళ్ళి పేపర్ ఉన్న బౌల్లో వేసేసుకోవడమే మళ్ళీ. ఇలా వాయిల్ వాయిల్గా వేయించేసుకుని చక్కగా పక్కకు తీసేసుకోవడమే ఈ చెక్కల్ని. ఇప్పుడు మనకి బాగా కరకరలాడే చెక్కలైతే రెడీ. అయితే అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా ఎలా రెడీ అయిపోయాయి చూడండి. ఇలా ఒక్కరమైనా సరే ఈజీగా ఈ చెక్కల్ని అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా బాగా కరకరలాడేటువంటి క్రిస్పీ చెక్కల్ని అయితే తయారు చేసుకోగలుగుతాం. చాలా బాగున్నాయండి. మరి మీరు కూడా ఇలా ఒక్కరు ఉన్నప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి. సరేనండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.